ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచిగున్నారా అందరూ? అందరికీ హాయ్. అయితే మేము ఇయ్యాల మా మేనకోడలి పుట్టెంటికలు ఉన్నాయని ఒడ్డెట్పల్లికి పోతున్నాము. అయితే మేము పోంగా పోంగా రోడ్డు మీద అన్ని అడ్లు ఎండ పోసిర్రు. మేము కూడా గట్లనే ఎండ పోతుంటిమి. మరి ఏం చేస్తావు, మన రైతులకు ఏడ జాగాలు లేక ఏడంటే ఆడ ఎండ పోసుడు. మళ్ళీ వాళ్ళకన్నా టక్కర్లు అయితే దెబ్బలు తాకితే ఇట్లా మళ్ళీ పాపం వాళ్ళకి బాధనే మనకు బాధనే. కానీ మనకేం పోయి తప్పది, జాగా లేక ఎండ పోసుడాయే. అడ్లు అమ్ముడు పోతే కదా మనకు గప్పుడు మనసు తీరం పడుతుంది. ఇక అడ్లు కాటకై రైస్ మిల్ కన్నా సొసైటీ కన్నా పోతేనే మనకు మస్తు తీరం పడుతుంది. ఇక పోంగ పోంగ ఒడ్డెటిపల్లి రానే వచ్చింది. ఇక మా ఊళ్ళు తెచ్చిర్రు ఒక రెండు గొర్రెలు. ఇక చూడు, ఒక్కొక్క దానికి 25 కిలోలు 30 కిలోల కంటే తక్కువ వెళ్ళదచ్చు. ఇక ఒక్కొక్కళ్ళు మేకపోతులు తెచ్చిర్రు, కోడి పుంజులు తీసుకొచ్చిర్రు.
ఇక పైననేం పోయి వేప చెట్టు ఉంది, ఆ వేప చెట్టు చుట్టూరుగా గచ్చు కట్టించిర్రు.
హారతి పట్టుకున్నదేం పోయి మా చిన్నమ్మ, మా తమ్ముడు, మా మరదలు. ఇక కడలు ఎత్తుకున్నారు వాళ్ళు. కడలు ఎత్తుకొని ఐదు సుట్లు తిరగానంట. ఇగో ఈ గ్రీన్ కలర్ డ్రెస్ చిన్న పిల్లనేం పోయి మా మరదలు బిడ్డే, కుండా అని పిలుస్తా నేను ఎప్పుడు. ఇక ఈమెనేం పోయి మా మరదలు వాళ్ళ అత్తమ్మ అన్నట్టు, ఆయననేం పోయి వాళ్ళ బాబాయ్ అవుతాడు, అంటే ఆ చిన్నమ్మోళ్ళ తమ్ముడు. ఇక చూడు, కోళ్ళకు ఇట్లా జడత కట్టదలి కళ్ళు సీసా పోస్తారు కదా, మన దాంట్లో కళ్ళు శాఖ పెడతారు కదా, ఆ బాబు ఎట్లా పట్టుకున్నాడు కళ్ళు సీసా. ఇక కోడి పుంజుకు జడత కట్టిర్రు, అది ఎప్పుడెప్పుడు జడితిస్తుందా అని ఎదురు చూస్తుర్రు. మరి జడితిస్తేనే మనం కోసుకునుడాయే. ఇక మా ఊళ్ళో ఐదు సుట్లు తిరుగుతుర్రు. ఐదు సుట్లు తిరిగిన దాకా అయ్యి అన్నకు చేతి గుంజుతలేదేంది, గొర్రె పిల్లలు మొత్తం సంకల్లో ఎత్తుకున్నాడు. ఓరి అబ్బా, ఎనుకున్నాను ఏమనురుతుండు, ఒరే ఎంతసేపు ఎత్తుకుంటావురా, చేతులు గుంజుతాయి దించురా అంటే కూడా దించుతలేడు. మరి తాడైతుంది, తాడుతో పట్టుకుంటే అయిపోతుంది కదా. దించుతలేడు. దించన్నా నీకు ఒక రెండు ముక్కలు ఎత్తాం ఎక్క అన్నా కానీ దించలేడు. ఇక మా ఊళ్ళు లోపలికి పోతుర్రు. ఆడ చెట్టు ముంగట్టుకోయి, అది అంటే కిందనే గద్దె కిందనే ఇక కడలు దించుతామని పోతుర్రు ముందటికి. ఐదు సుట్లు తిరుగుడు అయిపోయింది. ఇక ప్రదక్షిణలు కాగానే ఆడ కడలు పెట్టేసి ఇక నైవేద్యాలు పెడతారు. ఇక కడలల్లో ఒక దాంట్లోనేం పోయి పరమాన్నం ఉంది, అంటే బెల్లం అన్నము. పైన దాంట్లోనేం పోయి చిన్న బుడ్డ ఉంటుంది చూడు, ఆ కడ పైన దాంట్లోనేం పోయి పెరుగు ఉన్నది. పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చి పెట్టిర్రు. ఇక ఇంకొక కడలనేం పోయి తెల్లన్నం ఉంది, మళ్ళా అట్టి చేపల కూర, అంటే ఒడ్డెటవ్వకు అట్టి చేపల కూరనే ఎక్కుతుందంట నైవేద్యము. ఇక నైవేద్యాలు పెట్టిర్రు మా వాళ్ళు. ఇక పైనకి ఎక్కినాం, గద్దె కాడికి మొక్కుతున్నాం. పెద్దగా ఉంది వేప చెట్టు. ఆ వేప చెట్టు కింద మొత్తం లైన్గా దేవుళ్ళు ఉన్నాయి. ఇక మేము మొక్కినాము. ఇక ఇంటికెళ్ళి దిగదలిగి ఒక రేకుల షెడ్ ఉంది, ఆడికి వచ్చినాం ఇక మొక్కేసి. ఇక మంగళైన లేకుండే, ఆయనకు ఫోన్ చేసిర్రు. ఫోన్ చేయంగానే ఆయన వచ్చిండు. ఆయన ఏమనబట్టే 250 అక్క టికెట్ అనబట్టే.
250 అయితే 250. ఏం చేస్తాం మరి, ఇక ఏడుకోయినా టికెట్లు అయితే తప్పుతలేవు. ఇక రేవంత్ రెడ్డి ఏం పోయి మనకు బస్ టికెట్లు ఫ్రీ పెట్టిండు, కానీ ఈ టికెట్లు అయితే ఏడుకోయినా మనమే కట్టుకోవాలి. ఏం చేస్తాం ఇక తప్పది. ఇగో ఈమెనే చిన్న మేనకోడలు, ఈమెకు 3 ఏళ్ళు పడ్డాయి. ఇక ఇప్పుడు తీస్తున్నాం ఎంటికలు. మేము ఎంతగానో పెడుతుందో ఏమో నెవ్వ పిల్ల ఎంత ఊపిరి పడుతుందో అనుకున్నాం. ఓ మంచిగా కూర్చున్నది. ఇక వాళ్ళ తల్లి మీద కూర్చుండబెట్టంగానే కూర్చున్నది. రెండు కుడుకలు ఇచ్చిర్రు, కుడుకల బెల్లం పెట్టిర్రు, మంచిగా కూర్చున్నది. ఇక మంగళ ఆయన అందరికీ బొట్టు పెట్టిండు. బొట్టు పెట్టంగానే ఇక అందరం ఆడ నిలబడ్డాము. అందరం ఇక ఫోటోలకు చూస్తున్నాం. నా దాంట్లో ఫోటోలు దించు, నీ దాంట్లో ఫోటోలు దించు. ఇక మనకి ఏడికైనా ఫోటోలు తీసుకునుడు, సెల్ఫీలు దిగుడు, వీడియోలు తీసుకునుడు ఇవే ఉంటాయి. ఇక మా కురుమోళ్ళ దాంట్లో అయితే గొర్రెలకు ఉన్ని కత్తిరిస్తారు చూడు, అవి ఆ కత్తెరతోనే కత్తిరిస్తారు ఎంటికలు. ఇక కత్తెర చల్లగా ఉండని మొండి ఉన్నది, తెగితే తెగుతలేదు. ఇక మా వాళ్ళందరూ ఏమనబట్టే ఒక 5 కత్తెరలు కత్తిరిచ్చేసి ఇక మిగతాది మొత్తము ఆ మంగళోళ్ళు ఆయననే కత్తిరిస్తాడు, గోని గోని పట్టి కత్తిరిచ్చేసేయు, కత్తెర మొండుంది కదా అని అంటుర్రు. ఇక మా వాళ్ళు ఆ కత్తెరని చూసుకుంటా నవ్వుడే, కత్తెర తెగుతే తెగుతలేదు అనుకుంటా నవ్వుడే. ముందుకు ముందన్న చూసుకోరా అంటే ఏడ ఇక ఏదో అంచాను ఒక 2-3 పోసాలు కత్తిరిచ్చేసి దేవుడికి మొక్కెళ్ళ కొడితే అయిపోతుంది అని వాళ్ళు మంచిగా ఉన్నదేమో అనుకున్నారు. కానీ ఇక వచ్చినాక చూసే వరకల్లా అంటే అంతగానం మొండుంది. ఇక మరి ఏడన్నా బండకి గిట్ల రాకుర్రే అంటే ఏ దీన్ని రాకద్దు మళ్ళీ ఇది ఖరాబ్ అవుతుంది, ఆకురాయికే మంచిగా రాకాలని అనబట్టే. ఓ యవ్వ, ఇక ఆ పిల్ల ఎంతగానో పెడుతుందో అనుకున్నాం కదా. ఇక కుడుకల బెల్లం ఇచ్చిర్రు. ఆ కుడుకలకెళ్ళి బెల్లం మా మరదలు మంచిగా నోట్లో పెట్టినాక అమ్మ తింటుంది. మంగళోళ్ళు అయినా పోయి రప రప కత్తిరిచ్చేస్తుండు. ఇంకా పోపు ఎంతగానో పెడుతుందో ఎంత ఊపిరి పడుతుందో అనుకున్నాం. ఇక కొత్త బట్టలు పెట్టంగానే కట్టుకొచ్చుకున్నారు, కూర్చున్నారు. ఇక మన దాంట్లో ఎట్లుంటుంది, ఓడి బియ్యం పోస్తారు కదా ఇంటికెళ్ళి తీసినప్పుడు కానీ తొట్లకు కానీ. ఇక ఓడి బియ్యాలు పోతుర్రు. ఇక ఓడి బియ్యం పోతుంది చూడు ఆ సబ్బు కలర్ చీరే. ఇక ఆమెనేం పోయి మా ఆయన వాళ్ళ చెల్లి అన్నట్టు, మా ఆడబిడ్డే. ఇక ఇంటికెళ్ళి తీసేట ఆమెనేం పోయి మా చిన్న మామ బిడ్డ అన్నట్టు అట్లా. ఇక ఇప్పుడు పోసేట ఆమెనేం పోయి మా తోడి కోడలు. అంటే మనం ఎట్లా అంటాం, యారన్లు అంటాం చూడు అట్లా. మేము చిన్నోళ్ళము, వాళ్ళేం పోయి పెద్దోళ్ళు అన్నట్టు. ఇక ఓడి బియ్యాలు పోసుడు అయిపోయింది. ఇక ఓడి బియ్యాలు పోసుడు అయిపోయింది. వంటల సైడ్ పోదామని ఒకసారి వచ్చే వరకల్లంటే ఇక మక్కలు ఉడుకుతున్నాయి. ఇటేం పోయి మంచిగా బిర్యానీ అన్నకు తాలిపేసిండు మామ. ఇక వంటల దగ్గర నిల్చున్న చూసిర్రు, అక్క ఇట్రా అని నన్ను పిలుచుడు. ఇక ఓ రామ, నేను ఇక రీల్స్ ఇట్లా తీస్తా కదా ఫోన్లలో చూసి గుర్తుపట్టిర్రు, మంచిగానే గుర్తుపట్టిర్రు అని అనుకున్నా. అసలు గుర్తుపడతారో పట్టరో అనుకున్నా కానీ మంచిగానే గుర్తుపట్టిర్రు. నేను అంత దూరం దాకా ఏమో అనుకున్నా కానీ ఓలు చూసినా కానీ అక్క నువ్వే కదా రీల్స్ చేస్తావు, అక్క నువ్వే కదా రీల్స్ చేస్తావు అనుడు. ఇక గుడికాడ చూసిర్రు పిల్లలు, పోయి వాళ్ళ అక్కలని వాళ్ళ అమ్మలని వాళ్ళ ఆంటీలని మొత్తం తోలుకొని వచ్చిర్రు వాళ్ళు. ఒడ్డెట్ పెళ్ళైనట్టు వాళ్ళది.
ఇక మా తమ్ముడు దోస్తులు చూసిర్రు. ఇక మొత్తం అక్క ఒక సెల్ఫీ అంటారు, అక్క ఒక వీడియో అంటారు. ఓ రామా, ఇస్తర్ల మీదకి వెళ్ళి లేచిర్రు వాళ్ళు అయితే. అందరికి ఎంగిలి చేతిలో ఉన్నాయి తెలుసా. అవు చూడుర్రి, ఖాళీ ఇస్తర్లు గాలికి కొట్టుకపోతున్నాయి ఇస్తర్లు. మరి నాకైతే డౌట్ ఒకటి, ఇస్తర్ల మీదకి వెళ్ళి లేసొచ్చిర్రు కానీ మరి వాళ్ళ ఇస్తర్ల దగ్గర వాళ్ళు కూర్చున్నారా, మరి ముక్కలు ఎక్కువ ఉన్నాయని పక్కోళ్ళ ఇస్తర్లో కూర్చున్నారా, నాకు తెలియలేదు ఇక. ఇక ఎట్లా తిన్నా పోనీ దోస్తులే కదా, ఎట్లన్నా ఎంగిలి తింటారు దోస్తులు. ఓ యవ్వ చూడు ఇక నవ్వుడు. ఓ నేను ఫోటోలో పడతలేను, నేను ఇటత్తా అటత్తా అనుకుంటా అటు ఇటు జరుగుడు దిగుడు. ఇక మేము తిన్నాము, తిని ఇక వెళ్ళినాం. అప్పటికే సాయంత్రం అయింది. మళ్ళీ ఇంటికి పోయే వరకల్లంటే చీకటి అవుతుంది. మళ్ళీ చీకట్లో ఇబ్బంది పడుడు ఎందుకు, పిల్లలు ఉన్నారు అని చెప్పి ఇక జల్దీ పోతామని వెళ్ళినాం. ఇగో ఈ ఊరి పేరేం పోయి ఆకుల కొండూరు. మేము ఎప్పుడు ఏడికైనా కానీ షార్ట్ కట్ ఉంటుందని ఈ ఊర్లోకి వెళ్ళి పోతాం. ఇదేం పోయి గ్రామ పంచాయతీ. గ్రామ పంచాయతీ మళ్ళీ ఆడ ఒక గుడి ఉన్నది. ఇగో ఇదేం పోయి పోషమ్మ గుడి. ఈడ అందరూ సాయంత్రం కాగానే ముచ్చట్లు పెట్టుకుంటా కూర్చుంటారు, పెద్ద మనుషులు, పోరగాళ్ళు అందరూ. ఇగో ఇప్పుడు రాధాకృష్ణుడు వస్తుంది చూడుర్రి, ఆడ పైన రాధాకృష్ణుడిది గోపికలు ఉంటారు మంచిగా చుట్టూరుగా. ఎంత మంచిగా చేస్తారో తెలుసా కృష్ణాష్టమికి. ప్రతి సంవత్సరం కృష్ణాష్టమికి మంచిగా చేస్తారట. ఇక మళ్ళీ రోడ్డు పొంట చెట్లు ఎట్లున్నాయి, చెట్లు, అగో బర్రెలు ఉన్నాయి. మన పల్లెటూర్లోనే అసలు అగో పచ్చటి పొలాలు, మన పల్లెటూర్లోనే పచ్చటి వాతావరణం ఉంటుంది. సిటీలోకి పోతే అంత పొగలు, దుమ్ము, ధూళి, ఆ సప్పుళ్ళు. నిజంగా అసలు మన పల్లెటూర్లోనే గమ్మత్తు ఉంటుంది. ఇగో ఇదేం పోయి ఆకుల కొండూరు కమాను. ఇక కమాన్ నుంచి ఇటు పక్కకు ఒకటి పెట్రోల్ బంక్ కూడా కొత్తగా కట్టిర్రు. అగో అదే పెట్రోల్ బంకు, అది కొత్తగా కట్టిర్రు. ఇగో ఇప్పుడు కనబడేదేం పోయి మాది బీరప్ప గుడి. ఇగో ఈ గుడి కాడ అడ్లెండ పోసిర్రు, మా బాబాయిలు ఇట్లా అందరూ కూర్చున్నారు. మీరు వీడియోలు వస్తారనగానే చేతుపుతుర్రు వాళ్ళు. ఇగో ఇదేం పోయి బీరప్ప గుడి కొత్తగా కట్టిర్రు, సంవత్సరం అవుతుంది వచ్చి ఇక దగ్గర దగ్గర అంతే. ఇక ఒకసారి పండుగ చేసినాం మొన్న, ఆ గుడి అయిన నుంచి ఒకసారి అయింది పండుగ. ఇగో ఇదేం పోయి దక్కన్ గ్రామీణ బ్యాంక్ అని తిరుమలపల్లిలో ఉంది. చుట్టుపక్కల వాళ్ళందరికీ ఇంట్లోనే ఉన్నాయి ఖాతాలు. ఇగో ఇదేం పోయి రాముల వారి గుడి, పెద్ద ఉంటుంది. మొన్న దుర్గామాతను కూర్చుండబెట్టినప్పుడు కూడా ఇంట్లోనే కూర్చుండబెట్టినాము. ఎంత మంచిగా అనిపించిందో తెలుసా.
ఇక వచ్చేసినాం మా ఇంటికి. ఇదే మా ఇల్లు. ప్లీజ్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేయుర్రి. బాయ్ మరి ఉంటా. Thank you very much అందరికీ.